రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో చూసుకోవచ్చు, haryana కర్నాల్ డిస్టిక్ నుంచి రాధేకృష్ణ dairyfarm వాళ్ళు పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే కనబడుతున్న buffalo రెండో అవుతుంది అని చెప్పారు, ఆరు పళ్ళ మీద ఉందని చెప్పారండి. యాక్చువల్ milk కెపాసిటీ అయితే పద్దెనిమిది లీటర్లు అని చెప్పారు. చూసుకోండి, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఇది అయితే పాలు ఇచ్చే గేదెనే, మిల్కింగ్ buffalo ఇది మాత్రం. దీని రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ చెప్తున్నారు. అక్కడ ప్రైస్ చెప్తున్నానండి, ప్లస్ ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎక్స్ట్రా ఉంటుంది. అక్కడ ప్రైస్ అయితే లక్ష యాభై వేలు అంట. క్వాలిటీ చూసుకుంటే హైట్ అయితుంది, సైజ్ అయితుంది. ప్యూర్ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే వీళ్ళ దగ్గర ఎనీ టైం కూడా ఉంటాయని చెప్పి రాధాకృష్ణ dairyfarm వాళ్ళు haryana కర్నాల్ డిస్టిక్ నుంచి మనకి ఈ వీడియో పంపించడం జరిగింది. చూసుకోవచ్చు మీరు, నెంబర్ అయితే నీ teluguలోనే వాళ్ళు పూర్తి వివరాలు అయితే మీకు తెలియజేస్తారు. మీరు కాల్ చేసినట్లయితే ఫుల్ డీటెయిల్స్ కూడా వాళ్ళు teluguలోనే చెప్తారండి. వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు అండి. వాళ్ళ ఫామ్లో buffaloes ఎట్లా ఉన్నాయి ఏంటని ఒకసారి చేసి చూసుకున్న తర్వాత వాళ్ళైతే రావచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. అవగాహన రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. Thank you very much.